నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, నేను నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఉండాలి. తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఏ పార్టీ మీద వ్యతిరేకత లేదు. తెలుగుదేశం పార్టీ మీద కావచ్చు, Janasena పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ మీద కూడా నాకు వ్యతిరేకత లేదు. ఏ నాయకుడి మీద కూడా నాకు వ్యక్తిగతంగా కూడా వ్యతిరేకత లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని సుడిగాలిలో తిప్పుతున్నటువంటి సుగాలి ప్రీతి హత్య కేసు గురించి మాట్లాడాల్సి వస్తోంది. ముందుగా సుగాలి ప్రీతి ఆత్మకి శాంతి చేకూరాలని ముక్కోటి దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నాను. అలాగే సుగాలి ప్రీతి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. సుగాలి ప్రీతి తల్లిదండ్రులకి మనోస్థైర్యాన్ని కల్పించాలని ఆ దేవుళ్ళని ప్రార్థిస్తున్నాను. చిన్న పిల్ల, మైనర్ బాలిక, కర్నూలులోని కట్టమంచి రామలింగారెడ్డి పాఠశాలలో పదో తరగతి చదువుకుంటున్న పిల్ల, అమాయకురాలు, బాగా చదువుకునేదిట, మంచి మార్కులు తెచ్చుకునేదిట పిల్ల. ఆమె మీద వేధింపులకు పాల్పడి చంపేశారని, ఆధారాలన్నీ తొక్కిపెట్టి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఇరవై ఏడు రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన కర్నూలు టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇది ఎప్పుడు? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండంగా జరిగింది, రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన. అందులో Indian Penal Code sections three nought two, two zero one read with thirty four, S C S T atrocity నిరోధక చట్టంలోని మూడు బ్రాకెట్లో రెండు బ్రాకెట్లో వి ఫోక్సో చట్టంలోని సెక్షన్ పది కింద ఈ కేసులు నమోదైంది. అందులో పాఠశాల యాజ యాజమాన్యం మీద కేసు నమోదు చేశారు. తర్వాత సెక్షన్లు మార్చారు, ఐపీసీ త్రీ not six కిందకు మార్చారు దాన్ని. బాధితురాలు కుటుంబ సభ్యులు ఆందోళనలు చేపట్టారు. ఆ ఆందోళన ఫలితంగా అది ఆత్మహత్య కాదు, హత్యనని చెప్పి వైద్య పరీక్షలు తేల్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కేసును నీరుగార్చిందని చెప్పి దుష్ప్రచారం చేశారు. అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ. సెక్షన్లు మార్చడం కానీ అవన్నీ చేసింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండగా కాదు కదా. Pawan Kalyan గారు మానవతావాది, మంచి నటుడు, గొప్ప నటుడు, Janasena పార్టీ అధ్యక్షుడు, ప్రశ్నించడానికే పార్టీ పెట్టాడు ఆయన. ఆయన బాధితురాలు సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి తల్లిదండ్రుల తరఫున ఆందోళన చేపట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఇరవైన ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై ఇరవైన సిబిఐకి కేసును అప్పచెప్తున్నట్లుగా జీవో జారీ చేసింది. అంతకుముందు Chandrababu నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిబిఐ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిబిఐ అడుగు పెట్టడానికి వీలు లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి జీవో జారీ చేశారు అప్పుడు. అందుకని Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజుల్లో రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి తల్లిదండ్రులు, దళిత వర్గాలు, మైనారిటీ వర్గాలు, కొన్ని రాజకీయ పార్టీలు, Pawan Kalyan గారు అందరూ కూడా ధర్నాలు చేసిన, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినా కూడా ఆయన సిబిఐకి అప్పగించలేకపోయారు. ఎందుకంటే రాష్ట్రంలో సిబిఐ లేదు కనుక. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇరవై ఏడు ఫిబ్రవరి ఇరవై ఇరవైన సిబిఐకి అప్పగించినా కూడా ఎటువంటి దర్యాప్తు చేయలేదు వారు. మా దగ్గర అప్పట్లో in twenty twenty the then government issued a G O referring the cases to the C B I, but the C B I failed to take a probe when her parents approached the High Court on September eleven twenty twenty. September పదకొండు ఇరవై ఇరవై నాడు సుగాలి ప్రీతి తల్లి ప్రీతి తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయిస్తే సిబిఐ ఒక మెమరాండము హైకోర్టులో వేసింది. మా దగ్గర తగినంత సిబ్బంది లేరు, వేరే ఇతర ప్రత్యేకమైనటువంటి సెన్సిటివ్ కేసులు ఉన్నాయి మా దగ్గర, ముఖ్యమైన కేసులు ఉన్నాయి మా దగ్గర, కనుక మేము ఈ కేసుని దర్యాప్తు చేయలేము అని చెప్పేసి హైకోర్టుకి చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారి తప్పు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయాల్సిన అవసరం ఏముంది? అది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి తల్లి పార్వతికి, తండ్రికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు, ఐదు ఎకరాల వ్యవసాయ భూమి ఇచ్చారు, కర్నూలులో ఐదు సెంట్ల భూమి ఇచ్చారు, అంటే రెండు వందల యాభై గజాలు రెండు వందల అరవై గజాలు వస్తుంది. ఎనిమిది లక్షల రూపాయలు నగదు ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి. ప్రభుత్వ పరంగా చేయాల్సినవన్నీ కూడా చేశారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అన్యాయం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అన్యాయం చేసింది అని చెప్పి పలు రాజకీయ పార్టీల నేతలు, ఒక రాజకీయ పార్టీ కాదు, పలు రాజకీయ పార్టీల నేతలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. S C S T act section fourteen ప్రకారంగా కేసు నమోదైతే ఆ కేసుకు సంబంధించి రెండు నెలల లోపల విచారణ పూర్తి చేయాలి అని చెప్పి చట్టం ఉన్నది. ఆ చట్టాన్ని ధిక్కరించింది ఎవరు? రెండు వేల పదిహేడులో జరిగింది సుగాలి ప్రీతి హత్య కేసు. అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఏది? అధికారంలో ఉన్నది ఎవరు? ఆ చట్టాన్ని ఉల్లంఘించింది ఎవరు? ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలకే తెలుసు. సుగాలి ప్రీతి వికలాంగురాలు ఎంత బాధతో, కూతురుపోయిన బాధతో జీవిస్తోందో రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సహాయము, ఉద్యోగ సహాయము, పొలం సహాయము ప్రభుత్వం తరఫున ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నిందిస్తున్నారు. కొత్తగా కొంతమంది రాజకీయ నాయకులు ఈ ప్రభుత్వమే, ప్రస్తుత ప్రభుత్వమే అవన్నీ కూడా ఇచ్చినట్లుగా ప్రచారాలు చేస్తున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వమే ఐదు ఎకరాల భూమి ఇచ్చింది, ఐదు సెంట్ల భూమి ఇచ్చింది, ఐదు ఎకరాల పొలం ఇచ్చింది, అన్ని ఇచ్చినా కూడా ఆమె శాంతించట్లేదు అని చెప్పి అంటున్నారు. చాలా అసత్య ప్రచారం అది. ఆమె అంటున్నది, సుగాలి ప్రీతి తల్లి అంటున్నది పార్వతమ్మ, మీరు అంటున్నారు కదా నేను ఇవన్నీ కూడా ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేస్తాను, నా కూతుర్ని నాకు తెచ్చివ్వండి, ఆమె కష్టపడి బాగా చదువుకుని ఒక న్యాయమూర్తి అవుతుందో, ఒక ఉప ముఖ్యమంత్రి అవుతుందో, ఒక ముఖ్యమంత్రి అవుతుందో ఆమె సామర్థ్యాన్ని బట్టి ఆమె అవుతుంది. నా కూతురు నాకు తెచ్చివ్వండి అని అడుగుతోంది. ఆ కూతుర్ని మనం తెచ్చిగలమా? ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా సరే తెచ్చివ్వగలడా? తెచ్చివ్వలేడు కదా. ఆమె కోరుతున్నది దోషులకి, ఆ నిందితులకి శిక్ష పడాలి, నా కూతుర్ని అత్యాచార హత్యాచారం చేసినటువంటి వాళ్ళకి శిక్ష పడాలి అని కోరుకుంటుంది తప్పితే ఆమె డబ్బులు అడగడం లేదే. ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తానంటుంది కూడా. అయినా కూడా ఆమె మీద కూడా కుంటిదానివి, పొట్టిదానివి అనేటువంటి రాజకీయ విమర్శలు చేస్తున్నారు. మంచి పద్ధతి కాదు. కూతుర్ను పోగొట్టుకున్న బాధలో ఉన్నది. The Andhra Pradesh government to hand over Preethi case to C B I. Sugali Preethi case August ఇరవై ఎనిమిదిన సుగాలి పార్వతి ఎనిమిదేళ్లుగా నేను పోరాటం చేస్తున్నాను నిందితులకు శిక్ష శిక్ష పడాలని, అయినా న్యాయం జరగడం లేదు గనక సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై ఇరవై ఐదు నాడు విజయవాడలో దళిత సంఘాల నాయకులతో కలిసి ధర్నా చేసింది. మేము ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో లేము. మేము అధికారంలోకి రాగానే నీ కూతురికి మనశ్శాంతి, ఆత్మశాంతి చేకూరుస్తాము, నీకు న్యాయం చేస్తాము, దోషులకి దోషులకి శిక్ష పడేలా చూస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి Pawan Kalyan గారు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. ఆయన న్యాయం చేయలేకపోతున్నారు, ఎప్పటికైనా ఆయన న్యాయం చెయ్యాలి అని చెప్పి ఆమె అన్నారు. న్యాయం చేయకపోతే Janasena పార్టీ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని కూడా చెప్పారు. దాంతో గౌరవ Chandrababu నాయుడు గారు ఆలోచించారు, కూటమి ప్రభుత్వానికి మచ్చ వచ్చేలా ఉంది, ఇది మెడకు చుట్టుకునేలా ఉంది అని సిబిఐ ఎంక్వైరీకి విచారణ జరిపించాలని ఆదేశాలు జారీ చేస్తూ జీవో ఇష్యూ చేశారు. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి. సుగాలి ప్రీతి హత్య కేసుని రాజకీయంగా వాడుకోవద్దని రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాను. నిష్పాక్షిక విచారణ జరగాలని. సిబిఐ కేసులు మనం ఎన్నో చూశాము, దర్యాప్తు ఏళ్ల తరబడి జరుగుతూ ఉంటుంది. దానికి బదులు రిటైర్డ్ జడ్జి లేదా సిట్టింగ్ high court judge judge గారితోటి, ఆంధ్రప్రదేశ్ high court sitting judge గారితోటి విచారణ జరిపించి దోషులు దోషులకి శిక్ష పడేలా చూడాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాను. సిబిఐ ఎంక్వైరీ వల్ల వన వనగూడే ప్రయోజనం ఉండదు. దేశంలో లక్షలాది కేసులు ఉన్నాయి, సిబిఐ దగ్గర కూడా వేలాది కేసులు ఉన్నాయి. ఎక్కువ కాలం పడుతుంది, ఇప్పటికే ఎనిమిదేళ్లు దాటిపోయింది. కనుక సిట్టింగ్ హైకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపిస్తే త్వరలోనే కేసు కొలిక్కి వస్తుందని అభిప్రాయపడుతున్నాను. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు ఇటువంటి విషయాల్లో త్వరగా స్పందిస్తారు కనుక నారా Chandrababu నాయుడు గారే చొరవ తీసుకోవాలని, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించడానికి ప్రధాన న్యాయమూర్తి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి లేఖ రాస్తే బాగుంటుందని నా ఉద్దేశం. సుగాలి ప్రీతికి ఆత్మకి శాంతి చేకూరాలి అని అంటే ఇదొక్కటే మార్గం. ఎన్ఐఏ విచారణ జరుపుతున్నా కూడా కొన్ని కేసులు ఇప్పటికీ పూర్తి కావట్లేదు, కొనసాగుతూనే ఉన్నాయి. సో దయచేసి మీకు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సహకరిస్తుందేమో అని చెప్పి ఆశిస్తున్నాను. సిట్టింగ్ హైకోర్టు జడ్జితో విచారణ జరిపిస్తే అన్ని పార్టీలు కూడా మీకు మద్దతు తెలుపుతాయి Chandrababu నాయుడు గారు. దయచేసి ఆ విధంగా ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.